నటుడు రాజేంద్ర ప్రసాద్ వ్యవహారం ఇటీవల సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీంతో పదే పదే ఇతర నటులపై దురుసుగా మాట్లాడటంపై నెటిజన్లు తీవ్రంగా ఆయనను ట్రోల్ చేయటంతో వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. ఇటీవల జరిగిన ఓ ఈవెంట్లో అలీపై రాజేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ కావటంపై రాజేంద్ర ప్రసాద్ స్పందించారు. ఆయన ఓ మీడియా ఛానలుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరణ ఇచ్చారు. దాంతోపాటు ఓ కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఏదో చనువుతో సరదాగా అన్నాను. నేను ఎవర్నైతే అన్నానో వారికి ఎలాంటి ఇబ్బందీ లేదు. నేను ప్రేమతో అన్నానని అలీ వివరణ కూడా ఇచ్చుకున్నాడు. నాకు ప్రేమలు పంచుకోవడమే తెలుసు. ఆ మాత్రం సెంటిమెంట్లు లేకపోతే ఇన్నేళ్లూ యాక్టర్గా ఎలా ఉంటాను? కానీ నాపై వచ్చిన విమర్శలు చూసి ఈసారి చాలా హర్టయ్యాను. జీవితంలో ఇంకెప్పుడూ ఎవరినీ ఏకవచనంతో పిలవకూడదని నిర్ణయించుకున్నాను. నందమూరి తారకరామారావు పిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ మీరు అనే సంబోధించేవారు. నేను కూడా ఇకపై అలాగే మాట్లాడతాను. నా చివరి శ్వాస వరకు అందరికీ మర్యాద ఇచ్చే మాట్లాడతానని మాటిస్తున్నాను. జీవితంలో ఇంకెప్పుడూ ఏకవచనంతో మాట్లాడను. ఎస్వీ కృష్ణారెడ్డి బర్త్డే అంటే పర్సనల్ ఫంక్షన్ అనుకున్నాను. కెమెరాలు ఉన్నాయని పట్టించుకోలేదు. అక్కడున్న అందరూ నాతో పనిచేసిన బిడ్డలే. వాళ్ళందరినీ ఎంతో బాగా పొగిడాను. ఫుల్ వీడియో చూస్తే తెలుస్తుంది. చిన్న చిన్న క్లిప్పింగ్స్ చూస్తే మీకు అర్థం కాదు. అయినా నేటి సోషల్ మీడియా యుగంలో పాత రోజుల్లోలాగా ఆత్మీయత చూపించుకునే అవకాశాలైతే లేదు. లిమిట్స్లో ఉండటం బెటర్ అని నేర్చుకున్నాను. ఏదేమైనా ఇకపై ఎవర్నీ నువ్వు అనను. మీరు అనే అంటాను. ఆ రోజున డేవిడ్ వార్నర్ను అలా ఎందుకు అన్నానో హీరో నితిన్ను అడిగితే చెబుతాడు. అంతకు ముందే మేము చాలా చాలా గోల చేసి వచ్చాం. ఏదో ఫ్లోలో వచ్చేసింది. అది తప్పు అనేది తర్వాత తెలుసుకున్నాం అని రాజేంద్ర ప్రసాద్ చెప్పుకొచ్చాడు. ఈ నెల 1న senior director, actor SV Krishna Reddy birthday సందర్భంగా ఏర్పాటు చేసిన ఈవెంట్లో ఆయనతో పనిచేసిన నటీనటులు, సాంకేతిక బృందం అంతా హాజరయ్యారు. సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ సైతం ఈ ఈవెంటుకు హాజరుకాగా స్టేజిపై ఆయన అలీని ఉద్దేశించి కొన్ని బూతు వర్డ్స్ వాడటం ఇబ్బంది కలిగించింది. ఏరా అలీగా ఎక్కడా? ఇటు రా లాంగ్ అంటూ నోరు జారారు. అయితే అలీ కూడా దీన్ని సరదాగానే తీసుకున్నారు. ఎంత చనువు ఉన్నా తోటి యాక్టర్ను అలా అనడం ఏంటంటూ ఆయనపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర విమర్శలు వచ్చాయి. గతంలోనూ నితిన్ రాబిన్హుడ్ మూవీ ఈవెంట్లో డేవిడ్ వార్నర్ని సంబోధించిన తీరుపైనా అంతా చర్చించుకున్నారు. అయితే దీనిపై స్పందించిన అలీ రాజేంద్ర ప్రసాద్ మంచి ఆర్టిస్టని, కుమార్తె పోయిన దుఃఖంలో ఉన్నారని, ఈ విషయాన్ని పెద్దది చేయొద్దని రిక్వెస్ట్ చేశారు. తాజాగా ఈ అంశంపైనే రాజేంద్ర ప్రసాద్ స్పందిస్తూ వివాదానికి ఫుల్స్టాప్ పెట్టారు.
ఏదేమైనా నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ అలా మాట్లాడటం ఎవరూ తీసుకోలేకపోయారు. ఒకప్పుడు హీరోగా వైవిధ్యమైన సినిమాలు చేసి ప్రేక్షకులను ఎంతగానో అలరించిన రాజేంద్ర ప్రసాద్ ఇలా మాట్లాడుతున్నాడేంటి అని ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన్ను సినిమాలో అంత గొప్పగా చూశారు. ఆయన సినిమాలు ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టేవి కావు. చూసేకొద్దీ చూడాలి అనిపించేంతగా ఆయన కామెడీ టైమింగ్ ఉండేది. మంచి మనిషిగా ఎన్నో సామాజిక సినిమాలను చేశారు. అందుకే ఆయన్ను తెలుగు ప్రేక్షకులు అలా చూడలేకపోయారు. సభా సంస్కారం లేకుండా మాట్లాడటం జీర్ణించుకోలేకపోయారు. ఒక నటుడిగా రాజేంద్రప్రసాద్కు ఎనలేని అనుభవం ఉంది. ఇప్పుడు ఆ అనుభవం అంతా ఎటుపోయింది? ఇన్నేళ్లలో ఎలాంటి మచ్చ లేకుండా ఈ స్థాయి దాకా వచ్చిన రాజేంద్రప్రసాద్ ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నాడు? నటనలో శిఖరాలు ఎక్కిన ఘనుడు మాటలో ఎందుకు తడబడుతున్నాడు? 30 ఏళ్లకు పైగా నట ప్రస్థానంలో సంపాదించిన గౌరవం మూడు ఈవెంట్లతో పోగొట్టుకుంటే ఎలా అంటూ ఆయన అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. కానీ ఇప్పుడు రాజేంద్రుడు తీసుకున్న నిర్ణయాన్ని చూసి అందరూ శభాష్ రాజేంద్రా, ఇలాగే ఉండాలి. ఎక్కడా నీ హుందాతనం తగ్గకూడదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
కొన్ని ఫంక్షన్లు గబుక్కుని నేను మాట్లాడుతుంటే కూడా దాన్ని రాంగ్గా అర్థం చేసుకుంటున్నారు. మీ కర్మ అది, మీ సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది, నేనేం చేయలేను. ఒకవేళ తప్పుగా అర్థం చేసుకున్నట్టయితే మీ సంస్కారం. నేనైతే ఇట్లాగే ఉంటా, సరదాగా ఉంటా ఎవరితో. ఇప్పుడు ఇళయరాజా గారితో ఆ రోజున మీటింగ్ ఎంత బాగా జరిగింది మనకి.